శ్రీ విద్యాగణపతయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. శాస్త్రబద్ధమైనటువంటి valentine's day తంబ్నైల్ చూసేటప్పటికే ఒక రకమైనటువంటి ఆలోచన మీకు కలిగి ఉంటుంది. ఇదేమిటి valentine's day శాస్త్రబద్ధం ఏమిటి, నిజంగా ఇందులో ఏదైనా ఉందా అనేటటువంటి ఆలోచన, అభిప్రాయం. అలాగే కొంతమంది అయితే సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి వ్యక్తులు ఈ మాటలు మాట్లాడడం ఏమిటి అనే ఆలోచన కూడా కలిగి ఉండొచ్చు. ఎందు గురించి అంటే అటువంటి అంశం కనుక నిజంగా valentine's day రోజున ఆయన గురించి మనకేం తెలుసు, ఆయన ఎటువంటి వ్యక్తి, అసలు విషయం ఎలా తెలుసుకోవాలి అనే ఆలోచన ఎవరికైనా కలిగిందా? ఒకసారి ఆలోచించండి. దీపావళి గురించి అయితే ఏ రోజు చేసుకోవాలి అనేటటువంటి దాని గురించి చర్చలు పెడతారా? అలాగే మన పండుగలు ఏమొచ్చినా సరే దాని మీద చర్చ ఉంటుంది. మరి valentine's day ఎంతమందికి తెలుసు? valentine's day గొప్పతనం, అసలు వ్యాలంటైన్ గురించి ఎంతమందికి తెలిసి వ్యాలంటైన్స్ డేని జరుపుకుంటున్నారు? నిజంగా ఒకసారి ఆలోచించండి. తెలుసుకోవాలనే ఆలోచన ఉండద్దా? శాస్త్రబద్ధంగా తెలుసుకోవాలి, శాస్త్రబద్ధంగా చెయ్యాలి అనేటటువంటి అభిప్రాయం కలగద్దా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేయాలనేటటువంటి ఆలోచన కలిగింది. ఈ ఆలోచన చాలా కాలం బట్టి ఉంది, కానీ దీన్ని ఏ విధంగా రూపకల్పన చేయాలని కానీ, ఏ విధంగా తెలియజేయాలి, ఎప్పుడు చెప్పాలి అనేటటువంటిది ఆలోచించగా ఆలోచించగా ప్రస్తుతం చాలా ఎక్కువ మంది valentine's day మీద జిజ్ఞాస కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు కనుక వాళ్ళకి సప్రమాణంగా, సవివరంగా, సశాస్త్రీయంగా వాలంటైన్ యొక్క గొప్పతనం, వాలంటైన్ యొక్క వీరత్వం, వాలంటైన్ యొక్క సంఘ సంస్కర్తం ఇవన్నీ తెలియాలి. ఆ సంఘ సంస్కర్త యొక్క గొప్పతనం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోవాలి. అమరవీరుడైనటువంటి వ్యాలంటైన్ గురించి తెలియాలి అనే తపన, తాపత్రయం కలిగి ఈ వీడియో చేస్తున్నాం. మీరందరూ ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంగా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి. నిజంగా వ్యాలంటైన్ గురించి 10 మందికి తెలియాలి అంటే షేర్ చేయండి. సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమికులు ఈ వీడియో చూడడం వాళ్ళ అదృష్టం. ప్రేమ గురించి అభిలాష కలిగినటువంటి వ్యక్తులు, పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ వీడియో మీకు కనిపించిందా మీరు అదృష్టవంతుల కింద లెక్క. ఎందు గురించి అంటే వ్యాలంటైన్ గురించి గొప్పగా చెప్పుకునేటటువంటి రోజు valentine's day. అసలు ఈ వ్యాలంటైన్ అనేటటువంటి వ్యక్తి ఎక్కడ, ఏంటి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం ఏఐ ద్వారా, చాట్ జీపీటీ, జెమినీ ఇలా రకరకాల సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన ప్రతి దాంట్లోనూ వెతకడం జరిగింది.
ఈ వ్యాలంటైన్ యొక్క గొప్పతనం నేను చదువుకునేటటువంటి రోజుల్లో నాకు సోషల్కి సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి మాస్టర్లు ఉండేటటువంటి వ్యక్తులు. వాళ్ళు ఏ రోజు ఉండే గొప్పతనం ఏంటి, ఏ రోజుకి ఏ విధమైనటువంటి విలువలు ఉన్నాయి అనేటటువంటిది నాకు చెప్తూ ఉండేవారు. నాకే కాదు, మాతో చదువుకున్నటువంటి ప్రతి వారికి చెప్పేవారు. అలాగా సోషల్ మీద, చదువుకునేటటువంటి అంశాల మీద అభిలాష కలగడానికి అలాంటి విద్యా విధానం అనేటటువంటిది ఆ రోజుల్లో టీచర్లకు ఉండేది. ఈ రోజుల్లో ఉందా లేదా అనేది ఆలోచించుకో, నాకు అనవసరం అనుకోండి. వ్యాలంటైన్ గురించి చెప్పేటప్పటికీ నేను Rajiv Gandhi municipal high school పిఠాపురంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను 10th class వరకు. ఆ రోజుల్లో మాకు అమ్మాయిల పక్కన ఎవరు ఉండేవారు కాదు, మేమందరం అబ్బాయిలమే చదువుకున్నాం. వ్యాలంటైన్ గొప్పతనం చెప్పేటప్పటికి పక్కన అమ్మాయిలు లేరని ఫీల్ అయిన రోజులు చాలా ఉన్నాయి. అలాంటి గొప్ప వ్యక్తి గురించి తెలుసుకున్నాము అనేటటువంటి అభిప్రాయం ఆ రోజుల్లో కలిగింది. అయితే మన వాటం చూసి ఎవడో రారుగా, అందు గురించని అంత అదృష్టం నాకు దక్కలేదు. కానీ గొప్ప విషయం తెలుసుకున్నాను అనే ఆనందం, ఆశ్చర్యం నేను లోనయ్యాను. అయితే ఈ వ్యాలంటైన్ యొక్క గొప్పతనం ఏంటయ్యా అంటే, సెయింట్ వ్యాలెన్స్ అంటే ఆయన యొక్క పేరు, పూర్తి పేరు ఏంటంటే సెయింట్ వ్యాలంటైన్స్ అని, సెయింట్ వ్యాలంటైన్స్ డేగా కూడా ఈరోజు జరుపుకుంటారు అని ఆ రోజు తెలిసింది. ఇది ఒక అద్భుతమైనటువంటి అమరవీరుడు పేరు పెట్టడం అనేటటువంటిది, వ్యాలంటైన్స్ డేని జరుపుకోవడం అనేటటువంటిది America, Canada, Mexico, United Kingdom, Australia, Italy, అలాగే డెన్మార్క్, జపాన్ ఇలాంటి గొప్ప గొప్ప దేశాల్లో జరిగేటటువంటి సంస్కృతి సాంప్రదాయం మన భారతదేశానికి కూడా వచ్చింది. అంత గొప్పది ఈ వ్యాలంటైన్ యొక్క గొప్పతనం. ఇందులో ఉండేటటువంటిది వ్యాలంటైన్ వీక్ డే, వీక్స్ అని చెప్పి కొంతమంది చేసుకుంటూ ఉంటారు. Rose day, propose day, chocolate day, teddy day, ఇలాగా ఏదో అద్భుతమైనటువంటి రోజులు జరుపుకునేటటువంటి ఈ వ్యాలంటైన్ అనేటటువంటి వారం రోజుల పండుగ అనేటటువంటిది తెలుసుకున్నాక చాలా ఆనందం కలిగింది. చిత్రం ఏంటయ్యా అంటే ఈ వ్యాలంటైన్ ఎవరు ఏంటి అనే తపన కలిగి మా మాస్టర్ దగ్గరికి వెళ్ళి కొన్ని అంటే ఆయన యొక్క విషయాలన్నీ చెప్పారు. ఇంత గొప్ప వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటే మామూలుగా పిన్ని చెట్టు గాలి తీసేసినట్టుగా తీసేశారు వాడి గురించి తర్వాత చెప్పి. అదేంటి మాస్టారు మీరు అక్కడ చెప్పిన దానికి ఇప్పుడు చెప్తున్న దానికి సంబంధం లేదంటే, ఆ పాఠం చెప్పేటటువంటి పరిస్థితుల్లో అలాగే చెప్పాలరా నాన్న అనేటటువంటి మాటలు కూడా మహానుభావుడు చెప్పాడు. దీని గురించి ఏంటి అనేది తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు అదృష్టం ఏంటయ్యా అంటే సోషల్ గురించి, ఇంగ్లీష్ గురించి, హిందీ గురించి చెప్పేటటువంటి మాస్టర్లు అందరూ చాలా గొప్ప, అంటే ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టే గొప్ప వ్యక్తులు, అందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. అయితే ఈ వ్యాలంటైన్ అనేటటువంటి ఒక వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి సంఘ సంస్కర్త, ప్రేమికుల రోజు అనేటటువంటి పుట్టడానికి ఆద్యుడైనటువంటి వ్యక్తి.
ఏంటి ఈయన యొక్క గొప్పతనం అంటే, ఇంగ్లీష్ సంబంధించినటువంటి పుస్తకాలు అవ్వచ్చు, సోషల్కి సంబంధించిన క్లాసుల్లో కానీ ఈ రోజుకు సంబంధించినటువంటి విషయం ఇందాక చెప్పుకున్నాం కదా, మా మాస్టర్లు చెప్పేటటువంటి వారిని. నా అదృష్టం కొద్దీ అలాంటి మాస్టర్ల దగ్గర చదువుకునే అదృష్టం నాకు కలిగింది. అయితే లెక్కల దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం కొంచెం తప్పాను. ఎందు గురించి అంటే ఈ వ్యాలంటైన్ గురించి తెలుసుకునేటటువంటి అభిప్రాయం కలిగి లెక్కల్లో నా యొక్క లెక్కల్ని తప్పించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందు గురించి ఒక 2-3 సార్లు దండయాత్రలు చేసిన తర్వాత ఈ లెక్కలు మనకి వంట పట్టడం లేదు అనేటటువంటి ఉద్దేశంతో జ్యోతిష శాస్త్రం నేర్చుకోవాలని మహానుభావుడైనటువంటి పెదపూడి సంబంధించినటువంటి వ్యక్తి, పెదపూడి నుంచి పిఠాపురం వచ్చారు, ఇంద్రగంటి సూర్యనారాయణ గారని, ఆయన దగ్గర నేర్చుకోవడానికి వెళ్ళాను. వెడితే నాయనా నీకు ఎక్కాలు వచ్చా అని అడిగాడు ఆయన. ఇదేంటండి ఎక్కాలు, నాకు లెక్కలైపోయింది, ఎక్కాలు ఎక్కడ వస్తాయి అని చెప్పేసి అడిగాను. ఆయన ఏం చెప్పాడంటే, నాయన లెక్కలంటేనే ఒక ప్రాబ్లమ్స్ రా, మా మ్యాథ్స్ మాస్టర్ కూడా చెప్పారు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలని, కానీ నాకు అది అప్పుడు అర్థం అవ్వలేదు, ఈయన చెప్పేటప్పుడు బాగా అర్థమైంది. లెక్కలంటేనే ప్రాబ్లమ్స్ రా, ఎక్కాలు రావాలిరా నాన్న, 20 20 ఎంత అని అడిగాడు. 20 20 ఏముంది, 400 అని చెప్పేశాను. అయితే అలా 20 20 ఎంత 400 కాదు, అలా ఈ మొత్తం ఈ ఎక్కాలన్నీ వస్తేనే తెలుస్తుంది. 17 18 ఎంత అన్నాడు. ఎవడో తెలుసు, నాకు రాదు ఇప్పటికే. ఆ తర్వాత నేర్చుకున్నాక 17 18 306 అని చెప్పేసి చెప్పాను. ఒరే ఆ రోజు నేను అడిగింది అని చెప్పావు, ఇంకోటి అడుగుతాను అన్నాడు. ఏంటంటే అన్నాను, 19 16 ఎంత అన్నాడు, 304 అంటే అన్నాను. ఇలాగా లెక్కలు రావాలరా నాన్న, మనుషుల ప్రాబ్లమ్స్ను తీర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో చదువుకునేటటువంటి దానికి నీ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్సే తెలియకపోతే తీర్చకపోతే నువ్వు ఇంకేమి బాగుపడతావు అని చెప్పేసి చెప్పిన మాట వల్ల మళ్ళీ మా తమ్ముడితో పరీక్ష రాసి 10th class pass అయ్యే అదృష్టం నాకు కలిగింది. సరే, ఇంతకీ ఈ విషయం గురించి వచ్చేటప్పటికి ఎందు గురించి ఈ కథ అంతా చెప్పానంటే, వాలంటైన్ గురించి ఫిబ్రవరి నెలలో కదా చెప్తారు, మనకు మార్చి నెలలో 10th exams వస్తాయి. వాళ్ళ గురించి ఆలోచించి ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ మ్యాథ్స్ వరకు పోయింది పరీక్ష. ఆ తర్వాత భగవంతుడి దయ వల్ల వాడిని వదిలేసిన తర్వాత నేను పాస్ అయ్యాను. అయితే ఇంతకీ విషయం ఏంటయ్యా అంటే, 270 క్రీస్తు శకం అంటే 3వ శతాబ్దానికి సంబంధించినటువంటి దాంట్లో రోమన్ దేశంలో జీవించిన వ్యాలంటైన్ అనేటటువంటి వ్యక్తి యువతకు ప్రేమ సందేశాలు ఇవ్వడం, ప్రేమ వివాహాలకు ప్రోత్సహించడం అనేటటువంటిది చేసిన వ్యక్తి. ఇదే సమయంలో ఈ రోమన్ను పాలిస్తున్నటువంటి రెండవ చక్రవర్తి అయినటువంటి క్లాడియస్ అనేటటువంటి మహారాజు యొక్క కుమార్తెను వ్యాలంటైన్ అభిమానిగా మారడంతో చక్రవర్తికి కూడా భయం కలిగింది. దీంతో యువతకు ప్రేమ సందేశాలు ఇచ్చి తప్పుడు దోవలోకి చూపిస్తున్నాడు అనేటటువంటి నెపంతో వ్యాలంటైన్కు మరణశిక్ష అనేటటువంటి విధించినటువంటి రోజు ఫిబ్రవరి 14వ తారీఖు. ఆ రోజున ఉరి తీయడం జరిగింది. ఈ ఘటన జరిగినటువంటి 2 దశాబ్దాల తర్వాత అప్పుడుండేటటువంటి గ్రాసియన్స్ అనేటటువంటి వాలంటైన్ మరణించినటువంటి రోజుని ప్రేమికుల రోజుగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఖండాంతరాలు దాటి ప్రపంచవ్యాప్తంగా ప్రేమికులకు పండుగగా జరుపుకునేటటువంటి ప్రేమికుల దినోత్సవం అనేది ఆవిర్భవించింది. ఈ విషయం ఎంతవరకు తెలుసు, ఎంతమందికి తెలుసు, ఒకసారి ఆలోచించుకోండి. ఏటా ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ప్రేమికులకు తమకిష్టమైనటువంటి కానుకలు ఇచ్చి పుచ్చుకునేటటువంటి సాంప్రదాయం అనేటటువంటిది ఇందాక చెప్పినట్టుగా విదేశీ సాంప్రదాయం వివిధ దేశాల్లో జరుపుకుంటూ ఉంటారు. ఒక అబద్ధాన్ని 100 మంది చెప్పి నిజం చేసినటువంటి విధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రేమికుల రోజును తయారు చేసి భారతదేశం మీద రుద్దారు. ఎందు గురించి భారతదేశం మీద రుద్దారు అంటే, యువత భారతదేశానికి అద్భుతమైనటువంటి సంపద. మన విలువలు, మన సాంప్రదాయాలు, మనకి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు దెబ్బతీయాలి అంటే యువతను దెబ్బతీయాలి అనే ఆలోచన దృక్పథంతో భారతదేశంలో ప్రేమికుల దినోత్సవం అనేటటువంటిది జరుపుకునేటటువంటి అద్భుతమైన సాంప్రదాయానికి నాంది పలికి అసంఖ్యాకంగా క్రమక్రమంగా పెంచుకుంటూ విదేశీ సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. భారతదేశంలో అద్భుతమైనటువంటి భావి భారత పౌరులుగా తీర్చుకుదిద్దుకునేటటువంటి యువతంతా కూడా ఈ యొక్క ప్రేమికుల దినోత్సవము, valentine's day అనేటటువంటి ఆనందంలో వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఎలా అధఃపాతాళానికి తొక్కుకుంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. విదేశాల్లో ఈ ప్రేమికుల దినోత్సవం సందర్భంగా సెలవులు ఇచ్చేటటువంటి విధానాలు కూడా ఉన్నాయి. మన దేశంలో ప్రస్తుతం ఆ దౌర్భాగ్యం లేదు. జపాన్లో అయితే ఈ ప్రేమికుల రోజున పంది బొమ్మల్ని గిఫ్ట్గా ఇచ్చుకుంటారు, గ్రీటింగ్ కార్డులకి ఇచ్చి అదొక శుభ సూచకంగా చేసుకుంటారు అని. వ్యాలంటైన్ డేకి పంది బొమ్మకి సంస్కారాలకి దీనికి ఏంటి అనేటటువంటిది జపాన్లో మంచి డిమాండ్ ఉండేటటువంటిది. దీనికి సంబంధించి అది ఎంతవరకు ఇది చేసుకోవాలనేది ఎవరి విజ్ఞతకు వాళ్ళే వదిలేస్తున్నారు. ఇది చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది ఒకసారి మీకు మీరు ఆలోచించుకోండి. ఎందు గురించి అంటే కొన్ని దేశాల్లో ఆ రోజునే చేయటం లేదు. అర్జెంటీనా అనేటటువంటి దేశంలో మాత్రం జూలై 13వ తారీఖు నుంచి 20వ తారీఖు దాకా వారం పాటు వ్యాలంటైన్ వీక్గా జరుపుకుంటారు. కొరియాలో విచిత్రం, ఏప్రిల్లో 14వ తారీఖు వ్యాలంటైన్ డేగాను ప్రేమికుల దినోత్సవంగా అంటే వైట్ డేగా భావించి దానికి ఒక ఉత్సవం చేసుకుంటారు అని. ఇలాగ రకరకాల మార్పులు. మార్చి నెలలో కూడా కొంతమంది వ్యాలంటైన్ వీక్లో మొదటి 7 రోజుల్ని జరుపుకుంటారు అనేటటువంటిది ఒక సాంప్రదాయం. ఇలా ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా జరుపుకునేటటువంటి రోజుల్లో మనకి బాగా తెలుసున్నటువంటివి ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి ఇది ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 7 రోజ్ డే.
అలాగే ఫిబ్రవరి 8వ తారీఖు ప్రపోజ్ డే, ఫిబ్రవరి 9వ తారీఖు చాక్లెట్ డే, ఫిబ్రవరి 10వ తారీఖు టెడ్డీ డే, ఫిబ్రవరి 11వ తారీఖు ప్రామిసింగ్ డే, ఫిబ్రవరి 12వ తారీఖు హగ్ డే, ఫిబ్రవరి 13వ తారీఖు కిస్ డే, February 14th Valentine's day, మరి February 15th day అంతే కదా. అంత క్షవరం అయిపోతుంది. క్రెడిట్ కార్డు పే డే అని పెట్టుకోవాలి మనం, లేదా బిల్ పే డే అని పెట్టుకోవాలి ఎవరైనా సరే. అవునా కాదా అనేది మీరు ఆలోచించుకోండి. మీకు విషయం తెలుసు, మీరు విజ్ఞులు. చిత్రం ఏంటయ్యా అంటే ఇది పాశ్చాత్య సంస్కృతికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పండగ కదా. సెంట్రల్ కోస్ట్లో ఒక సర్వే చేశారు. సెంట్రల్ కోస్ట్ యొక్క సూసైడ్ ప్రివెన్షన్ సర్వీస్ అనేటటువంటిది SPSCC. ఇది మీరు కావలిస్తే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. దాని డైరెక్టరు డయాన్ బ్రైస్ అనేటటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాట ఏంటయ్యా అంటే, వీళ్ళు సంస్థ సూసైడ్ని చేసుకోకుండా ఉండడం గురించి అని ప్రయత్నం చేసేటటువంటి సంస్థ. ఆత్మహత్యలు ఈ రోజుల్లోనే ఎక్కువ అవుతున్నాయి అనేటటువంటిది వాళ్ళు గ్రహించి చెప్పినటువంటి మాట. నిజంగా ఒకసారి ఆలోచించుకోండి, ఈ చేసేటటువంటి రోజుకి కానీ చేస్తున్నటువంటి ప్రేమకి కానీ వీటికి కానీ నిజమైనటువంటి అర్థం పర్థం ఏమైనా ఉందా, ఇది నిజమా కాదా అనేటటువంటిది శాస్త్రబద్ధంగా విజ్ఞులైనటువంటి యువత ఆలోచించుకోండి. ఒక్కసారి ఆలోచించండి. పిల్లలు ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, పిల్లల చదువు కోసం అనేక కష్టాలు ఎదుర్కొంటున్నటువంటి మీ తల్లిదండ్రుల గురించి, మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించే అమ్మా నాన్నల గురించి ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించారా? తల్లిదండ్రులు కూడా మన పిల్లల గురించి మీరు ఏం ఆలోచించుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఒకసారి ఎటువంటి రోజులకి ప్రలోభపడ్డానికి కారణం ప్రధానంగా తల్లిదండ్రులుగా మనం కూడా బాధ్యత వహిస్తున్నాం. వాళ్ళకి సరైన ప్రేమ చూపిస్తున్నామా లేదా అనేది మీకు మీరు ఆలోచించుకోండి. తల్లిదండ్రులు విజ్ఞతగా ఒక్కసారి ఆలోచించుకోండి. నా అభిప్రాయం, నేను చెబుతున్నటువంటి మాటలు, నా అభిప్రాయం అనేటటువంటి మాట ఎందుకన్నానంటే, మనం ఎంత సెర్చ్ చేసినా సరే, ఎన్ని రకాలుగా వెతికినా సరే ఈయన ఒక గొప్ప మహానుభావుడు అన్నట్టుగానే చెప్తారు. కానీ చచ్చిపోయి మా మాస్టారు ఏ లోకాన్ని ఉన్నారో తెలియదు, కానీ మా మాస్టారు ఒక విచిత్రమైనటువంటి విధంగా చెప్పారు ఈయన గురించి. రే, ఒక రావణాసురుడు, ఒక కుంభకర్ణుడు, ఒక కీచకుడు, ఇలాంటి వ్యక్తుల్ని మిక్సీలో వేసి రుబ్బితే ఈరోజు జరుపుకునే డే ప్రారంభకారకుడు కింద మారేటటువంటి వ్యక్తి రాతను అనేటటువంటి మాట చెప్పారు. అంటే ఎంత కిరాతకుడు అనేటటువంటి విధానం కింద దీనికి వ్యతిరేకమైనటువంటి విధంగా ఉంది. అయితే ఇంతకీ విచిత్రం ఏంటయ్యా అంటే, నిజమైన ప్రేమికులు ఆలోచించుకోవాల్సి వస్తే తన భార్యని ఎత్తుకెళ్ళినటువంటి వ్యక్తి ఎంత గొప్పవాడు అవ్వచ్చు, ఎంత విద్యావంతుడు అవ్వచ్చు, ఎంత ధనవంతుడు అవ్వచ్చు, ఎంత బలవంతుడు అవ్వచ్చు, ఎవరైనా సరే పరాయి స్త్రీని చూశాడు, పరాయి ఇంటి స్త్రీని చూశాడు అంటే సంహరించి తన యొక్క స్త్రీని, తన యొక్క ఇల్లాలని కాపాడుకునేటటువంటి సంస్కృతి సాంప్రదాయాలు నేర్పినటువంటి నా రామాయణం, మా రామాయణం, మన రామాయణం, ఇది నిజమైనటువంటి ప్రేమకు చెప్పుకునేటటువంటిది. నరకాసురుడు అనేటటువంటి రాక్షసుడి దగ్గర 16,000 గోపికా స్త్రీలు వాళ్ళ యొక్క మాన ధన ప్రాణాలన్నీ కోల్పోతే కాపాడి నాకు నువ్వు తప్ప దిక్కులేవు అని చెప్పేసి చెప్పినందుకు ఆదరించినటువంటి కృష్ణుడు నిజమైనటువంటి ప్రేమకు రూపం. ఇది నా సనాతన ధర్మం, ఇది నా సనాతనమైనటువంటి గొప్పతనం. దీన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో ఎన్ని రకాలుగా ఎన్ని దిగజారుడు విధమైనటువంటి వీడియోలు తీయడానికైనా నేను సిద్ధమే. దీన్ని తెలియజేయడానికి మాత్రమే. దిగజారుడు అంటే ధర్మాన్ని, మన యొక్క విలువల్ని దిగజార్చేటటువంటి దానికి కాదు. ఈ రకంగా పేరు పెట్టడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ప్రధానంగా మీ తల్లిదండ్రులు చేసేటటువంటి, ఒక్కసారి మీరు ప్రేమించినటువంటి వ్యక్తి ఓ పువ్వు తీసుకుని వచ్చి ఇచ్చేటప్పటికీ అద్భుతంగా ఉంది అనుకోవడం, ఒక బొమ్మ తీసుకొచ్చి ఇచ్చేటప్పటికీ ఎంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇది ఎంతవరకు ఉంటుంది, ఇది ఎంతవరకు నిజం, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ప్రధానంగా మిమ్మల్ని పెంచేటటువంటి విధానంలో, మీ చదువు చెప్పేటటువంటి విధానంలో తల్లిదండ్రులుగా చూసుకోండి ఒక్కసారి. నేను చెప్పిన మాటలు అబద్ధమా నిజమా అనేటటువంటిది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మీరు ఆలోచించుకోండి ఒకసారి. మీరు విజ్ఞులు, మీకు తెలియని విషయం లేదు. ప్రస్తుతం మీ చేతిలో ప్రతి విషయం మీకు దొరికేటటువంటి ఈ యొక్క విశ్వపరమైనటువంటి శక్తి అంతా మీ మొబైల్స్లో, మీ యొక్క గూగుల్ తల్లిలో నిక్షిప్తమైంది కనుక మీకు మీరు ఆలోచించుకోండి ఒకసారి. పిల్లలకు మంచి విద్య నేర్పాలి అనేటటువంటి ఉద్దేశంతో, పిల్లలకు మంచి విద్య అందించాలి అనేటటువంటి తాపత్రయంతో తల్లిదండ్రులు ఆర్థికంగా చాలా కష్టపడుతున్నారు. ప్రైవేట్ స్కూల్స్, అలాగే కోచింగ్ క్లాసెస్, ప్రత్యేకంగా ట్యూషన్స్, బుక్స్, ఇలాంటి వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మీ యొక్క అభివృద్ధికి వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు ఖర్చు పెట్టేటటువంటి రూపాయికి మనం ఒక రూపాయి పెట్టి ఒక రోజు ఇచ్చామా? ఆ రోజు చేయండి నిజంగా రోజుడే. ఎప్పుడైనా ఒకసారి ఆలోచించండి, ఇది నిజమా అబద్ధమా అని మీకు మీరు ఆలోచించుకోండి. సమయం మరియు శక్తిని వినియోగించి పిల్లల విద్య కోసం తల్లిదండ్రులు తమ పనిని, తన యొక్క సమయాన్ని క్రమబద్ధీకరించుకుని వాటి యొక్క సమయాన్ని కేటాయించుకుని పిల్లల గురించి, ఈ పిల్లలే నా జీవితం అని ఎక్కువ శ్రమ పడినా ఎక్కువ ఒత్తిడిని తట్టుకునేటటువంటి విధానంలో తయారై ఒక సరైనటువంటి విధానంలో నిద్ర కానీ నిప్పులు కానీ లేకుండా శారీరకంగా అలసటను చెందుతున్న పిల్లల యొక్క భవిష్యత్తు గురించి నేను ఈ రకంగా ఉంటున్నాను అనేటటువంటి తల్లి వంట అవ్వచ్చు, తండ్రి చేసే ఉద్యోగం అవ్వచ్చు, దాన్ని గుర్తించారా? అప్పుడు చెప్పండి ప్రపోజ్ డే మీరు చెప్పారా ఎప్పుడైనా? ఒకసారి ఆలోచించుకోండి.
తల్లిదండ్రులు పడుతున్నటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి, పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం, వారి యొక్క విద్యలో పురోగతిని చూడాలి అనేటటువంటి ఉద్దేశంలో స్కూల్ పనుల్లో పెరిగినటువంటి ఒత్తిడిని వాళ్ళు కట్టేటటువంటి విషయాల నిమిత్తం కావచ్చు, రకరకాలు అవ్వచ్చు, ఏ ఒత్తిడి విషయాన్నైనా సరే తల్లిదండ్రులు మానసికంగా ఒత్తిడి కలిగించుకుంటున్న అది పిల్లలకి మానసికంగా ఏ రకమైన ప్రభావం చూపించకూడదు అనేటటువంటి తల్లిదండ్రులు ఉన్నారు కదా. మానసిక ఒత్తిడి తగ్గించడానికి వాళ్ళకి ఇవ్వండి చాక్లెట్లు. అది చాక్లెట్ డే. ఆలోచించుకోండి ఒక్కసారి. చాక్లెట్ తింటే మానసిక ఒత్తిడి తగ్గుతుంది కనుక చాక్లెట్ డే చేయండి, మీరు చేయండి, చేయగలరు, ఆలోచించుకోండి. అలాగే విద్యార్థి యొక్క స్థితి పట్ల పిల్లలు స్కూల్లో మంచి ఫలితాలు ఇవ్వడం లేదనేటటువంటి భావన చెప్పిన వెంటనే తల్లిదండ్రులు బాధపడతారు. అప్పటికప్పుడు పిల్లలతోటి మరింత కృషి చేయడానికి వారికి వారుగా ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మీ గురించి ఎన్నెలా ఆలోచించుకుంటున్నారు, ఎంతలా బహుమతులు అవి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు, మీరేం బహుమతి ఇస్తున్నారు, వాళ్ళకి చేయండి. టెడ్డీ డే చేస్తున్నారా మీరు? ఒకసారి ఆలోచించుకోండి. పిల్లల ఆసక్తులు మరియు వ్యక్తిగతమైనటువంటి అవసరాలను తీర్చడానికి కొన్నిసార్లు పిల్లలు తమకు ఇష్టమైనటువంటి విషయాలు, చదువు అవ్వచ్చు, మరి ఏదైనా రంగం అవ్వచ్చు, మరి ఏదైనా విషయాన్ని అవ్వచ్చు, వాళ్ళ యొక్క కెరీర్ ఎంపికలు అవ్వచ్చు, అలాంటి దాని గురించి తల్లిదండ్రులు పడుతున్నటువంటి పిల్లల మీద ప్రత్యేకమైనటువంటి వారి యొక్క అభిరుచుల్ని అంగీకరించడం కోసం కష్టపడుతున్నటువంటి తల్లిదండ్రులకి ఎప్పుడైనా మీరు ప్రామిస్ డే చేశారా? ఆ రోజు చేసుకోండి ప్రామిస్ డే. నాన్న నీ కష్టం నేను తీరుస్తాను, అమ్మా నువ్వు కష్టపడకో నేనున్నాను అని ఎవరైనా చెప్పారా? ఏ తల్లిదండ్రులైనకైనా ఏ పిల్లలైనా చెప్పారా? ఒకసారి మీకు మీరు ఆలోచించుకోండి. మీరు చెయ్యగలరా చెయ్యలేరా అనేది మీరు ఆలోచించుకొని చెప్పండి. ఇలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి తల్లిదండ్రులు మీ అందరికీ ఉన్నందుకు మీరు అదృష్టవంతులా? ఈ డేలు చేసుకుంటూ అదృష్టవంతులుగా మారతారా? ఒక్కసారి ఆలోచించుకోండి. కుటుంబ సమయానికి ఏ విధమైనటువంటి కొరత వస్తుందో, ఏ రకంగా ఆర్థికంగా ఇబ్బందులు పడతారో, నా పిల్లలు ఏ విషయంలోనైనా సాటి విద్యార్థుల దగ్గర తక్కువైపోతారో, చదువుకోవాల్సినటువంటి విషయంలో నేను సరైనటువంటి విధంగా తీసుకోవటం లేదేమో అనే భయం ఎంతమంది తల్లిదండ్రుల్లో ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. పిల్లల చదువు కోసం తల్లిదండ్రులు ఎక్కువ సమయాన్ని కేటాయించడంతో కుటుంబంతో గడిపేటటువంటి సమయాలు తగ్గిపోతున్నాయి. అది పిల్లల మీద ఎమోషన్ ప్రభావం చూపించేటటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులు కూడా ఇది భారంగా ఏర్పడి ఈ కారణంగా మీలో మీకు సరైనటువంటి అవగాహన, తల్లిదండ్రులు పిల్లల మధ్యన ఒక రకమైనటువంటి అభిప్రాయం, సరైనటువంటి ప్రేమ, ఒక రకమైనటువంటి ఎమోషన్లు కలగటం లేదు. ఈరోజు ఏ రోజైతే ఆదివారం నాడో లేకపోతే ఏదైనా మీకు సెలవు దొరికినటువంటి రోజులో ఒక్కరోజు పెట్టుకుని ఆ రోజు ఆనందంగా ఒక్కసారి కౌగలించుకుంది, అది హగ్గుడే.
ప్రతిరోజు హగ్గుడే. ఆ రకంగా చేసి చూడండి. పిల్లల దృష్టి మార్చడానికి తల్లిదండ్రులు ఏ విధంగా అయితే తపన తాపత్రయం పడతారో, ఒక తండ్రిగా, ఒక రకమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా మీకు చెబుతున్నటువంటి మాటలు అనుకోవచ్చు, లేదా ఆవేశం అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, యువత పాడవుతుందనేటటువంటి బాధ ప్రధానంగా ఈ యొక్క వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం. పిల్లల దృష్టి మార్చడం ప్రధానంగా తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం. పిల్లల విద్యలో సాధనలో కొన్నిసార్లు తల్లిదండ్రులు వారికి అవసరమైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వడంలో కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందు గురించి అంటే కొంతమంది చదువుకునేటటువంటిది తక్కువ, వాళ్ళ పిల్లలు చదువుకున్నది ఎక్కువ అవ్వచ్చు. కానీ సరైన విధానంలో నాన్న నేను ఇది చేస్తున్నాను, లేదా నేను ఈ విధంగా ఉన్నాను అనేటటువంటి విషయాన్ని పిల్లలకి నచ్చజెప్పేటటువంటి విషయం, వాళ్ళకి అర్థమయ్యేటటువంటి విషయంగా ఒక్కసారి మాట్లాడి చూడండి. మీ ప్రేమ మీ పిల్లల్లో ఉండేటటువంటి తప్పుడు ప్రేమని మార్చదా? ఒకసారి ఆలోచించండి. ఇతరుల విషయాల్లో, అనవసరమైనటువంటి విషయాల్లో ఎక్కువగా దృష్టి పెడుతున్నామే, మన పిల్లల గురించి మనం ఒక్క క్షణం దృష్టి పెట్టలేమా? అలాగే యువత, ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఒక్కసారి ఆలోచించుకోండి. ఇతరమైనటువంటి విషయాల మీద, నిర్లక్ష్యమైనటువంటి విషయాల మీద, శారీరకంగా ఉండేటటువంటి వ్యామోహాలను తీర్చుకోవడానికి చేసేటటువంటి ఆలోచన విధానంలో ఉండేటటువంటి దాని మీద అనవసరమైనటువంటి నిర్లక్ష్యంగా ఉండేటటువంటి విధానంలో మన యొక్క భవిష్యత్తుని నిర్లక్ష్యం చేస్తున్నామే. ఒక్కసారి ఆ రకమైనటువంటి స్థితి నుంచి మారి మీ తల్లిదండ్రుల గురించి, మీ గురించి ఆలోచించుకోండి. ఒకరొకరినొకరు ప్రేమ అభిమానాన్ని పంచుకుని వ్యక్తం చేసేటటువంటి విధంగా చేయండి. కిస్, అదే కిస్ డే. ఆలోచించుకోండి ఒక్కసారి. ఈ రకమైనటువంటి విధానంలో ఈ కష్టాలు తల్లిదండ్రులు జీవితంలో వాళ్ళు ఉండేటటువంటి పరిస్థితులు వాళ్ళ పిల్లలకి రాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో పిల్లల భవిష్యత్తు కోసం ఈ కష్టాలను స్వీకరిస్తూ వారి యొక్క ప్రగతికి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి తల్లిదండ్రులకి, అలాంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రతి యువతకి ప్రతిరోజు valentine's day ఈ రకంగానైనా మారాయి మన యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని, మన యొక్క తల్లిదండ్రుల యొక్క అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుంటారు అనేటటువంటి కోరికతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మనం కూడా చెప్తూ ఉంటారు, అక్షయ తృతీయ నాడు బంగారం కొనండి, అద్భుతంగా మీకు అక్షయం అయిపోతుంది అని. అక్షయ తృతీయ నాడు బంగారం కొనమని ఎవడో చెప్పలేదు, దానం చేయమని చెప్పాడు. బంగారం దానం కాదు, ఏదైనా దానం చేస్తే అది అక్షయమైన ఫలితం ఇస్తుంది అని చెప్పాడు. తెలిసి తెలియని విధానంలో బంగారం వ్యాపారం ఎలాగైతే పెరిగిందో, ఇవి మనకు కూడా ఈ రోజులు ఎందుకు పెట్టామంటే, పోన్లే ఈ రకంగా పువ్వులు అమ్ముకునేటటువంటి వాడు బతుకుతాడు, ఈ రకంగా బొమ్మలు అమ్ముకునేవాడు బతుకుతాడు, ఈ రకంగానైనా ఒకడికి తిండి పెడదాము అనే ఆకాంక్ష కొద్దీ మన యొక్క సంస్కృతి ఒకడికి సాయం చేయడానికి, ఒకడు ఆనందించడానికి ఏదో రకంగా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో పెట్టినటువంటిది తప్ప, ఇది మరొక రకమైనటువంటి అభిప్రాయంలోకి వెళ్ళి ఆలోచించేటటువంటిది కాదు అని విజ్ఞులైనటువంటి యువత, విజ్ఞత కలిగినటువంటి తల్లిదండ్రులు తెలుసుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో చూసి ఒక్కరికైనా సరే ఉపయోగపడుతుంది అంటే కనుక ఆనందించే మొదటి వ్యక్తుల్లో మీ తల్లిదండ్రుల తర్వాత నేను ఉంటాను అని సగర్వంగా చెబుతూ, ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారు అని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.